అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సీఎం గారు మరో కీలక శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. బ్యాంకుల ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లకు బీమా అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగిందండి. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వ పరిశీలన. ఉద్యోగ ఆరోగ్య బీమా పథకాన్ని జాతీయ బ్యాంకులు, బీమా కంపెనీల ద్వారా అమలు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు, ఇతర వర్గాలకు వైద్య సేవలు అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే వీరికి ట్రస్ట్ ద్వారా కాకుండా ఎంపిక చేసే కంపెనీల ద్వారా బీమా కల్పించే కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఆరోగ్య బీమా కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ప్రతి నెల చెల్లించే వాటాకు అదనంగా అంతే మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. బీమా సదుపాయం పొందేందుకు ఏడాదికి ఒక్కో ఉద్యోగికి, పెన్షనర్కు సుమారు 7,000 వరకు చెల్లిస్తూ ఉంటారు. అదే సమయంలో జాతీయ బ్యాంకుల్లో కొన్ని తమ వద్ద సేవింగ్ ఖాతాలు గల వారికి ప్రమాద వైద్య బీమాలు అమలు చేస్తున్నాయి. అయితే ప్రీమియం తగ్గుదలపై దృష్టి. సో ఉద్యోగ పెన్షనర్ల వేతనాల చెల్లింపుల ఖాతాలను జాతీయ బ్యాంకుల్లోనే ఉంచేలా చూస్తే బీమా ప్రీమియం తగ్గుతుందా, ప్రయోజనాలు ఎలా ఉంటాయన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇప్పటికే రెండు బ్యాంకుల ప్రీమియం 2,500 రూపాయలు మాత్రమే ఉన్నట్లు అధికారులు దృష్టికొచ్చింది. కేరళలో ఈ విధానం ఇప్పటికే అమల్లో ఉంది. ఈ విషయమై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ అధ్యక్షతన సచివాలయంలో బుధవారం ఉన్నత స్థాయి సమీక్ష జరిగింది. ప్రభుత్వ ఉద్దేశాలను బ్యాంకులు, బీమా కంపెనీల వారికి అధికారులు వివరించారు. బీమా కవరేజీ ఏ స్థాయిలో ఉండాలి, ప్రస్తుతం ఏ రాష్ట్రాల్లో ఈ విధానం అమల్లో ఉందన్న దానిపై ఈ సమావేశంలో చర్చించడం జరిగిందండి. సో త్వరలో మరోసారి సమావేశం నిర్వహించబోతున్నారు. తక్కువ ప్రీమియంతో మెరుగైన వైద్య సదుపాయాలు, బీమా సౌకర్యాన్ని కల్పించే బ్యాంకులో వేతనాలు జమ చేయడం ద్వారా వాటిలో నగదు లావాదేవీలు అయితే పెరుగుతాయి. దీనికి అనుగుణంగా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి దాదాపుగా 8,50,000 మంది వరకు ఉన్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏడాదికి సుమారు 600 కోట్ల వరకు చికిత్సల నిమిత్తం చెల్లిస్తున్నారు. సో ఈ విధంగా బ్యాంకుల ద్వారానే ఉద్యోగులు, పెన్షనర్లకు బీమా సదుపాయాన్ని కల్పిస్తే ఎలా ఉంటుందన్న దానిపై సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వ పరిశీలన అయితే చేస్తుందండి. సో ఇది కానీ వర్కౌట్ అయితే ఉద్యోగులకి సంబంధించి సూపర్ అండి.